శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
ఏహే, ఈ అలవాటు లేని పనులు నేనెందుకు చెయ్యాలి? ఒరే పండు, సత్తిపండు, ఏంటీడు ఇంత పొద్దెక్కిన తర్వాత కూడా ఇంకా లేవలేదు? అరే పండుగ, టైం తొమ్మిది అయిందిరా సత్తిగా, ఇంకా పందిలా పడుకున్నావేంట్రా? లేవరాదా? లే, లేరా.
అబ్బా, గాడిద వాండర్ పెట్టినట్లు ఆ స్వరమేంటే సరసం తెలియని నీరసమోహందానా.
నీరసం గీరసం అన్నావంటే చితకబాది రసం పిండేస్తాను. లేబే.
అబ్బా బుజ్జి, సున్నితంగా లేపి దొబ్బించుకోవచ్చు కదే. వెదవ గొంతేసుకొని లేబే పోబే అని అనకూడదే. ఒకసారి ట్రై చేయి. సున్నితంగా చెవులో చామంతి పువ్వుతో రాసినట్లుగా స్వీట్గా మూడు ముక్కలంటే మూడే మూడు ముక్కలు. ఇదిగో కూర్చో, చెప్పు.
అలాగా చెప్తా విను. వెళ్ళి ఉరి వేసుకో.
నీ బొందే నీ బొంద. స్వీట్గా మూడు ముక్కలు చెప్పమంటే దాని అర్థం I love you అని. అంతేగాని వెళ్ళి ఉరి వేసుకో, చెప్పు చెప్పు తీసుకొని కొట్టుకో, వీపు గోడకి రాసుకో, ఇలాంటివి కాదే.
ఈసారి ట్రై చేస్తాను, చేస్తాను చేస్తాను.
చెప్పు చెప్పు, మూడు ముక్కలు స్వీట్గా చెప్పు.
లేస్తావా? నా చేతిలో చస్తావా?
నిన్ను బాగు చేయడం ఎవరి తరం కాదే. సరే వెళ్ళు, నేను లేస్తాలే, వస్తా. అసలే నాకు రాత్రి సరిగా నిద్ర పట్టలేదే.
ఏం రోగం?
బుజ్జి, నేను నీ మొగుణ్ణే. ఇదిగో వచ్చే జన్మలో కూడా నేను నీకు మొగుడుగా కావాలా వద్దా?
కావాలి కావాలి, లేదంటే ఆ వచ్చే జన్మలా వచ్చే ఎదవకి వంట పని, ఇంటి పని, ఆ పని ఈ పని ట్రైనింగ్ ఇవ్వడం నా వల్ల కాదు.
కాదా?
బుర్ర తక్కువ ఎదవ.
అప్పుడు నాకు రాత్రంతా నిద్ర లేకపోతే నువ్వేం చెయ్యాలి?
ఏం పీకాలి?
అదిగో.
సరే సరే, ఏం చెయ్యాలి?
నేను టక్కున లేసే మాటలేమైనా చెప్పాలి.
అదా, అది చెప్పాలనే నిన్ను లేపుతున్నాను, కానీ విను. రాత్రంతా నువ్వు చాట్ చేసిన నీ ఫేస్బుక్ ఫ్రెండ్ స్వప్నని నేనే.
అది స్వీట్గా ఉంది, నువ్వు హాట్గా ఉన్నావు కదే.
ఆ ఫేక్ ఐడి నాదేరా. నీ కుక్క బుద్ధి తెలుసుకుందామని అలా ట్రై చేసిన.
దేవుడా, ఇదే మాటే.
అది ఆట కాదురా, ఇప్పుడుంది నీకు వేట. చావురా చావు, మారవు నువ్వు, మారవు, నీ కుక్క బుద్ధి మారదు, చావురా చావు.